మెహందీ ఫంక్షన్ జరుగుతూ ఉంటే గా త్రిపుర వాళ్ళ అత్తయ్య ఇలా అంటూ ఉంటుంది, అవును అందరూ ఉన్నారు, మా చిన్న కోడలు ఎక్కడా కనిపించదేంటి అని అంటూ ఉండగానే గాయత్రి అప్పుడే ఫోన్లో వీడియో చూస్తూ నవ్వుకుంటూ అక్కడికి వచ్చేస్తుంది. ఏంటి చిన్న కోడల, ఏంటి ఊరంతా వచ్చారు, నువ్వు లేకుండా ఈ మెహందీ ఫంక్షన్ జరుగుతూ ఉంటే ఎట్లనే, నువ్వు కూడా ఉండాలి కదా అని అంటూ ఉంటే గాయత్రి నవ్వుతూ అక్కడికి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయి గిరి దగ్గరికి వెళ్ళి వీడియో చూపిస్తుంది. ఆ వీడియోలో మన బాల కొడుతూ ఉంటాడు కదా అంతకుముందు ఫైట్ జరిగినప్పుడు, అప్పుడు గిరిని కొడుతూ ఉండటం ఆ వీడియో చూపించి గాయత్రి నవ్వుతూ ఉంటుంది. గిరికి చాలా కోపం వచ్చేస్తుంది. త్రిపుర అలా చూస్తూ ఉంటుంది. గిరి వైపు అలా దెబ్బలు తింటూ ఉంటే ఆ వీడియోని చూస్తూ గిరి చాలా సీరియస్గా చూస్తూ ఉంటే గాయత్రి అది చూసి నవ్వుతూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న త్రిపుర అలా చూస్తూ ఉంటుంది టెన్షన్ పడుతూ పక్కకి వచ్చి ఇంకా సీరియస్గా గిరి ఇలా అంటాడు, ఈ రోజు రాత్రికి వాణ్ణి వదిలేదే లేదు, ఈ రోజు రాత్రికి వాణ్ణి చంపేస్తాను అని అంటూ ప్లాన్ చేస్తాడు. ఆ మాటలు విన్న త్రిపుర టెన్షన్ పడుతూ ఉంటుంది. బాలకి ఏం జరుగుతుందో అని చెప్పేసి. బాల ఏమో ఏమీ తెలియని అమాయకుడు కదా, ఇంట్లో అలా ఉంటాడు. ఇక ఈ గిరి ఏం ప్లాన్ చేస్తాడు, త్రిపుర వెళ్ళి కాపాడుతుందా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.